నమస్తే, welcome to D Y news.
Suryapet జిల్లా కోదాడ బస్టాండ్ వద్ద కొంతమంది ప్రయాణికులు బస్సులను నిలిపివేసి ఆందోళన చేపట్టారు. కోదాడ నుంచి ఖమ్మంకి వెళ్లేందుకు మూడు గంటల నుంచి ఒక్క బస్సు రాకపోవడంతో విసుగు చెందిన ప్రయాణికులు బస్టాండ్ లోపలికి బస్సులను వెళ్లకుండా రోడ్డుపై నిలిపివేసి ఆందోళన చేపట్టారు. అనంతరం ట్రాఫిక్ సమస్య తలెత్తడంతో పోలీసుల జోక్యంతో స్పందించిన ఆర్టీసీ కోదాడ డీఎం వెంటనే ఖమ్మంకు బస్సులను ఏర్పాటు చేయడంతో ప్రయాణికులంతా ఆందోళనను విరమించారు.
కోదాడ బస్ స్టాండ్ లో ఉన్నామండి మేము అందరం కలిసి. ప్యాసింజర్లు మొత్తం దగ్గర దగ్గర నాలుగు వందల మంది ఆగినాం ఇక్కడ అందరం. అన్న రాన్న నాలుగు వందల మంది ఆగినాం ఇక్కడ. మూడు గంటలు అవుతుంది. మూడు గంటల నుంచి ఖమ్మంకి ఒక బస్సు కూడా పెట్టలే ఇంతవరకు. ఏడు గంటలకు ఒక బస్సు వస్తుంది అన్నారు.
ఆడళ్ళు మగవాళ్ళు అందరం వస్తున్నాం ఇక్కడ.
ఏడు గంటలు పోయింది, ఎనిమిది అవుతుంది టైము. ఒక్క బస్సు వస్తుంది అన్నారు. ఒక్క బస్సు లేదు కదా ఇంతవరకు, ఏది లేదు. వర్షం వచ్చేటట్టుంది. ఆడోళ్ళు, మగోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు వందల మంది ఉన్నారు ఇక్కడ. ఒక్క బస్సు కూడా పెట్టకపోతే ఇక్కడ నుంచి ప్యాసింజర్ అందరూ ఎటుపోవాలి? జనాలందరూ, పబ్లిక్ అంతా ఏమైపోవాలి?
ఒక్క బస్సు కూడా ఇంచిపోలే అసలు. ఇక్కడికి వచ్చి మూడు గంటలు అవుతుంది. ఇక్కడ సావుకు వచ్చినాం, అక్కడ అయిపోయింది. ఇక్కడికి వచ్చి మూడు గంటలు అవుతుంది. కనీసం ఎన్ని బస్సులు వచ్చిపోతున్నా కానీ ఖమ్మం బస్సు ఒక్కటి రావట్లేదు. అది ముచ్చట చెప్పేదిగా.
దేనికి అందుకనే ఆపిన బస్సులు.
బస్సులు ఆపినా ఒక్క బస్సు కూడా పోలేము.
ఎట్లా పోతాం మరి?
అవసరం అయితే డబ్బులు ఇచ్చేయడం పోతాం, అట్లా కూడా రావట్లేదు.
ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి ఎంతమంది ఉన్నారు.
ఎంతమంది
మొత్తం ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి.
రావాలి.
రావాలి, రావాలి.